Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చూడు జ్యోత్స్న, దీప ఒక వజ్రం. ఆ వజ్రాన్ని అందుకునే అర్హత ఎదుటి వ్యక్తికి ఉండాలి. అది దీపని పెళ్లి చేసుకున్న వాడికి లేదు. అందుకే వాడు దీవి దీప జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోయాడు. అలాగే పైన ఉన్న దేవుడు పుట్టగానే వాళ్ళ రాతల్ని రాస్తాడు. దీప జీవితంలో కూడా నాతో కలిపి రాత రాశాడు. అందుకే దీప జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చినా ఆ వ్యక్తితో సంబంధం తెంచుకొని నా జీవితంలోకి వచ్చింది. అది భగవంతుడు నిర్ణయించిన నిర్ణయం. అలాగే దీపని కన్నవాళ్ళు అనుకున్న ఆశయం. బావేంటి నిజం తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. అత్త అలాగే మమ్మీ వాళ్ళు ఇచ్చుకున్న డెసిషన్ తెలిసినట్టు చెప్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే అర్థమైందా? దీప లాంటి వజ్రం దొరకాలి అంటే అద ఎదుటివాడు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. నేను అదృష్టం చేసుకున్నాను కాబట్టి దీప నాకు భార్య అయింది. అలాగే ఈరోజు నష్టాల్లో ఉన్న జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళడానికి దీప ఒక దారిని చూపించింది. ఇలా దీప ఎక్కడుంటే అక్కడ సంతోషం వెలుగు వస్తుంది. ఇంతకన్నా ఒక భర్తకి ఒక గొప్ప భార్య ఏ రకంగా వస్తుంది చెప్పు అని అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న సుమిత్ర, ఒరే కార్తిక్, నీ భార్య గురించి చాలా గొప్పగా చెప్పావురా. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే దెబ్బలు కాదు, ఇలాంటి మాటలే కరెక్టు అని వెనకాలనే ఇక దశరథ, అవును సుమిత్ర, ఒరే కార్తిక్, నిజంగా మీరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు అనిపిస్తుంది. అవును, నేను నా కూతురు పుట్టగానే నా చెల్లి నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేయమని అడిగింది. కానీ ఆ భగవంతుడు ఎప్పుడో దీపతో నీ రాత రాశాడ్రా. అందుకే దీప నీకు భార్య అయింది. నిజంగా మీ ఇద్దరు ఈ ప్రపంచానికి గొప్ప దంపతులురా. అవును, ప్రతి ఒక్క భార్య భర్తలు మీలా ఆలోచిస్తే వాళ్ళ జీవితాలు చాలా సంతోషంగా ఉంటాయి. జ్యోత్స్నని పెళ్లి చేసుకున్నా నువ్వింత సంతోషంగా ఉండేవాడివి కాదేమో. నిజమేరా అని అంటగానే ఇక పారిజాతం, అయిందా బాగా అయిందా నీకు గురాని? చూడు జ్యోత్స్న, ఎప్పటి నుంచైనా మనిషిలా మాట్లాడడం మనిషిలా ఉండడం నేర్చుకో, నోటిని అదుపులో పెట్టుకో అని శివనారాయణ అంటాడు. మీరింత మర్యాదగా చెప్పాక అది ఎందుకు మార్చుకోదు, మార్చుకుంటుందిలే అని వెనకాలనే ఇక అందరూ కూడా అక్కడ ఉన్న గులాబ్ జామ్ తీసుకుని తింటూ ఉంటారు. జ్యోత్స్న నువ్వు కూడా తీసుకో, నాకు అవసరం లేదు అంటూ జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. బారు మరి నీకు, నాకెందుకు వద్దు, నాకు కావాలి, జ్యోత్స్నని కూడా తీసుకెళ్ళి ఇస్తాను అని చెప్పేసి గులాబ్ జామ్ తీసుకొని పైకి వెళ్తుంది. ఇక దీప అలాగే కార్తిక్ కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఇక దీప ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ కార్తిక్ని హక్ చేసుకుంటుంది. బావా, నా మీద నీకు మనసులో ఇంత ఇలాంటి అభిప్రాయం ఉందా?
దీప, నా భార్య అంటే ఒక గొప్ప వరం అని వెనకాలనే దీప చాలా సంతోషపడుతుంది. నీలాంటి అర్థం చేసుకునే భర్త రావడం నిజంగా నా అదృష్టం బావా, అవును అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక పారిజాతం, నీకు బుద్ధుందా? ఎప్పుడు చూసినా అందరితో చివాట్లు తినడం తప్ప నీకు ఇంకొకటి రాదా? ఇందాకే కదే వాగావు, నేను చేసే చిన్న తప్పులు వాళ్ళకి ప్లస్లా మారాయి, వాళ్ళకి అన్ని రకాలుగాను మంచి జరుగుతుందని. మరి మళ్ళీ నోరు జారావెందుకే? గ్రాని, అవునే, నువ్వు నోరు జారినప్పుడల్లా ఆ కార్తిక్ గడు అవకాశంగా తీసుకొని ఆ దీపని పొగడ్తలతో ముంచేస్తున్నాడు. అందరూ దానికి భజన చేస్తున్నారు. ఇది సరిపోనట్టు కొత్తగా కొత్త గొడవని స్టార్ట్ చేసావు. గ్రానీ, అందరూ చప్పట్లు కొట్టినా ఆ చేతులతోనే దీపని తిట్టి బయటకు గెంటేలా చేస్తాను. అది నీ వల్ల కాదు కానీ సైలెంట్గా ఉండు. అవుతుంది గ్రానీ, ఈసారి నా వల్ల అది అవుతుంది, చూస్తూ ఉండు. ఈ ఐడియా చెప్పిన దీపని ఎవరైతే చప్పట్లు కొట్టారో రేపు ఇదే టైంకి వాళ్ళందరూ దీపని తిట్టి బయటకు గెంటేస్తారు, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇదేం చేయబోతుంది అని పారిజాతం కంగారు పడుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన ఇంకా జ్యోత్స్న ఏమో దయాకర్ని కలుస్తుంది. ఏంటి జ్యోత్స్న, నన్ను కలుస్తున్నావేంటి? నేను మీ ఫ్యామిలీ ఎనిమి నన్ను విషయం నీకు తెలుసు కదా. మీ డాడీ నన్ను శత్రువులా చూస్తాడు, ఇక మీ తాత అయితే ఒక పెద్ద ద్రోహిలా చూస్తాడు. చూసావుగా ఏం జరిగిందో. అలాంటిది నువ్వు నన్ను ఇలా పర్సనల్గా పిలిచావంటే అర్థమవుతుంది నాకు నీ ఇంట్లో నీకు ఏ వాల్యూ లేదని. ఎప్పుడు నిన్ను సీఈఓ నుంచి తీసేశారు అప్పుడే నువ్వు కూడా నా టైప్ అని అర్థమైంది. హలో అంకుల్, నేను మిమ్మల్ని పిలిచానని మీ ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు పాస్ చేయమకండి. నేను ఇక్కడికి మిమ్మల్ని పిలిచింది ఎందుకో తెలుసా? ఎందుకు? మా తాత వాళ్ళు నష్టాల్లో ఉన్న రెస్టారెంట్ని డెవలప్ చేయడానికి మా బావ ఒక ఐడియాని ఇచ్చాడు. ఆ ఐడియా ఏంటో తెలుసా? ఏంటి? మార్కెట్లో మార్కెట్లో మెయిన్ సెంటర్స్ దగ్గర వ్యాన్ మీద టిఫిన్ సప్లై చేయడం. ఏంటి? అవును, అది క్లిక్ అయితే మా రెస్టారెంట్ మళ్ళీ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. అవునా? అయితే ఈ విషయం నాకెందుకు చెప్తున్నావు? చూడండి అంకుల్, ఇప్పుడు మీకు మా ఫ్యామిలీ మీద మా రెస్టారెంట్ మీద కోపం, ఎలాగైనా మా రెస్టారెంట్ని దెబ్బ కొట్టాలని. అందుకే నేను మీకు ఒక మంచి ఆఫర్ని ఇద్దామని ఇక్కడికి వచ్చాను. ఏంటది? మీకేమో మా రెస్టారెంట్ మీద కోపం, నాకు ఇప్పుడు నన్ను సీఈఓని తీసేసిన కొత్త సీఈఓ మీద కోపం. కొత్త సీఈఓ మొదట్లోనే నష్టాల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా మా తాత మళ్ళీ నన్నే సీఈఓని చేస్తాడు. అందుకే మీకు ఈ విషయం చెప్దామని వచ్చాను. మీరేం చేస్తారో నాకు తెలీదు, కానీ మీరు చేసేదానివల్ల ఈ ప్లాను వర్కౌట్ అవ్వకూడదు, నాశనం అయిపోవాలి. Thank you Jyotsna, మనిద్దరం ఇలాగే ఉంటే ఫ్యూచర్లో మనిద్దరం మంచి పొజిషన్లోకి వెళ్తాం. ముందు దీని గురించి ఆలోచించండి అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
దశరథ, నీ కూతురు ఇంత తెలివి తక్కువది, ఇలాంటి మనిషిని నేను అస్సలు ఊహించలేకపోయాను. నీ తెలివితేటలు కానీ నీ మంచితనం కానీ నీ కూతురికి వన్ పర్సెంట్ కూడా రాలేదు. ఇది నాకు మంచిదైందిలే. జోష్నని అడ్డు పెట్టుకుని నేనేం చేయాలో అదే చేస్తాను. నీ పతనం మొదలైంది దశరథ. శివన్నారాయణ, నువ్వనుకున్నది ఏది జరగదు అని చెప్పేసి ఇక ఆ దయాకరు ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసి గట్టిగా నవ్వుతూ, జ్యోత్స్న ఇక నువ్వు నాకు మిత్రురాలివి అయిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన సి శ్రీధర్ వ్యాన్ని స్టార్ట్ చేయిస్తాడు. ఇక ఆ వ్యాన్లో అన్ని చోట్ల కూడా టిఫిన్స్ని పెట్టించి మనుషుల్ని పెట్టించి ఇక అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి శివనారాయణ అలాగే కార్తిక్ కూడా అక్కడికి వస్తారు. ఇక వాటినన్నింటిని చూసి చాలా సంతోషపడిపోతారు. ఇక ఒక పక్కన పారిజాతం, జ్యోత్స్న, సుమిత్ర, దశరథ, దీప కూడా కారులో అక్కడికి వస్తారు. రాగానే పారిజాతం, అబ్బో దీప ప్లాను అద్భుతంగా వర్కౌట్ అయినట్టుంది, చూడు ఎలా జనాలు వస్తున్నారు. గ్రాని ఆపుతావా? నేను ఆపితే మీ నాన్న మీ తాత మీ అమ్మ ఆపరు కదే. చూడు వాళ్ళ మొహాలు ఎలా వెలిగిపోతున్నాయో. ఈ వెలుగు కాసేపే కరణి, కాసేపు అయ్యాక ఈ వెలుగు కనిపించదు వాళ్ళ ముఖంలో. ఏం చేసావే, ఏం జరుగుతుందో చూస్తూ ఉండు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇంకా ఒకవైపు శ్రీధర్, మావయ్య గారు మీరు, శ్రీధర్ నీ ఐడియా ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దామని ఇక్కడికి వచ్చాం. వచ్చాక ఇదంతా చూసి మా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. దీపా నీ ఐడియా ఎక్సలెంట్ అమ్మా అని వెనకాలనే ఇక అందరూ కూడా సంతోషపడతారు. ఎలాగో వచ్చారు కదా టిఫిన్ చేసి వెళ్ళండి అని వెనకాలనే ఇక జో సుమిత్ర వాళ్ళందరూ కూడా అక్కడే నుంచొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక ఇలా టిఫిన్ చేస్తూ ఉంటే అప్పుడే శివనారాయణకి ఫోన్ వస్తుంది. అలాగే శ్రీధర్కి కూడా ఫోన్ వస్తుంది. వాట్, ఏంటి మీరు అంటుంది? అవును సార్, మనం పక్క వీధిలో పెట్టిన వ్యాన్ దగ్గర టిఫిన్ తింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ పాయిజన్ అయిందంట, అందరూ కూడా హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధరు అలాగే శివనారాయణ షాక్ అవుతారు. ఇక దశరథ, నువ్వు సుమిత్రని అలాగే దీపని తీసుకొని జ్యోత్స్న పారిజాతం మీరందరూ ఇంటికి వెళ్ళండి. దశరథ మనం వెంటనే అక్కడికి వెళ్దాం. ఒరే కార్తిక్ నువ్వు కూడా రా అని వెనకాలనే శ్రీధర్ కార్తిక్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం ముద్రష్టపు వాళ్ళందరూ ఆలోచ ఐడియాలు ఇస్తే అవి ఇంప్లిమెంట్ చేస్తే ఇలాగే అవుతాయి, చూడు ఇప్పుడేం జరిగిందో అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ అయితే ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంతలోకి చాలామందికి ఫుడ్ పాయిజన్ అవడంతో అందరినీ హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఒక పక్కన సుమిత్ర అయితే రాత్రి అవుతుంది, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్, శివనారాయణ అలాగే దశరథ ఇంకా శ్రీధర్ ఇంటికి వస్తారు. రాగానే సుమిత్ర, ఎవండి మామయ్య గారు ఇదిగో మంచినీళ్ళు తాగండి, అన్నయ్య ఇదిగో మంచినీళ్ళు తాగు అని చెప్పేసి ఇస్తుంది. ఇక పారిజాతం, సుమిత్ర వీళ్ళకి నువ్వు చల్లగా మంచినీళ్ళు ఇస్తున్నావు, కానీ ఈరోజు జరిగింది చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ఇంటికి ఏదో దరిద్రం పట్టినట్టు అనిపిస్తుంది. అంతా ఈ దీప వల్లే. అమ్మ మహాతల్లి నువ్వు తగుదులమ్మా అంటూ దూరి ఆ ఐడియాలు చెప్పావు. నువ్విచ్చిన ఒక్క ఐడియాతో మా రెస్టారెంట్ అంతా రోడ్డు మీదకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అని వెనకాలే ఇక జ్యోత్స్న, తాత మీరందరూ దీపని అద్భుతంగా పొగిడారు. ఇక బావైతే దీప గురించి ఏకంగా కవిత్వమే చెప్పాడు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, ఇదంతా కొత్త సీఈఓ ఈ దీప వల్ల కాదు అని వెనకాలనే ఇక దశరథ, స్టాప్ it Jyotsna, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? డాడీ, దీప ఏం చేసినా నీ కంటికి కనిపించదు. అదే చిన్న తప్పు నేను చేయని దాన్ని భూతద్దంలో పెట్టి మీరు పెద్ద ఇష్యూని చేస్తారు. జ్యోత్స్న, ఇప్పుడు జరిగిన దానికే అందరికీ మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు కొత్తగా గొడవలు పెట్టి ఇప్పుడు ఈ ఇంటిని అల్లకొల్లాలం చేయొద్దు. శ్రీధర్, చాలా టైం అవుతుంది. కావేరి నీ కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది, నువ్వు వెళ్ళు. మావయ్య గారు నన్ను క్షమించండి, మీరు నన్ను సీఈఓని చేశారు. నా అజాగ్రత్త వల్లే ఇలా జరిగింది. శ్రీధర్, నువ్వేం చేస్తావు? అక్కడ ఫుడ్ పాయిజన్ ఎలా అయిందో ఏంటో ఎవరికి తెలియదు కదా. విషయం ఏంటో రేపు తెలుస్తుంది కదా, అప్పుడు దీనికి కారకులైన వాళ్ళెవరో తెలుస్తుంది. ముందు నువ్వు వెళ్ళు అని వెనకాలనే శ్రీధర్ అక్కడి నుంచి వెళ్తాడు. కార్తీక్, చాలా ఆలస్యమైంది. దీప కూడా ఏం తినలేదనుకుంటా, మీరు కూడా ఇంటికి బయలుదేరండి. సరే తాత, వెళ్ళొస్తాను అని చెప్పేసి దీపం తీసుకుని వెళ్తాడు. ఇక దశరథ, నాన్నా ఏం చేద్దాం? దశరథ, ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఈ కష్టం నుంచి, ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడతామో రేపు ఆలోచిద్దాం, మీరు కూడా వెళ్ళండి అని వెనకాలనే ఇక జ్యోత్స్న మాత్రం చాలా సంతోషపడుతుంది. తాత, నన్ను సీఈఓని కాదని చెప్పి మావయ్యని చేశావు, దీప ఐడియాని మెచ్చుకొని నన్ను ఇన్సల్ట్ చేశావు. చూశారుగా, ఉదయం ఉన్న మీ ముఖంలోని సంతోషం రాత్రికల్లా మొత్తం పోయింది. ఇక రేపు మీ అందరికీ దీప ఏంటో తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి అంటుంది. ఇక దీప, బావా ఇలా జరిగిందేంటి? ఇదంతా నా వల్లే, నేను వాళ్ళకి ఈ ఐడియా ఇవ్వకుండా ఉండాల్సింది. దీప, జ్యోత్స్న పారు మాటలు విని నువ్వు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు ఎందుకు? అది కాదు బావా. దీప, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఈ ఐడియానో ఇంకేదో కాదు. ఇప్పటి వరకు క్వాలిటీలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంటు ఒక్క రోజులో ఫుడ్ పాయిజన్ ఎలా అవుతుంది? అది కూడా అన్ని వీధుల్లో ఒకేసారి వ్యాన్ స్టార్ట్ చేస్తే ఆ ఒక్క వీధిలో మాత్రమే ఎందుకు అలా జరుగుతుంది? దాన్ని మనం ఎలా తెలుసుకోవాలో ఆలోచించాలి. అక్కడ ఉన్న సమస్యని ఎలా కనిపెట్టాలో తెలుసుకోవాలి. అప్పుడే మనం ఈ సమస్య నుంచి బయటపడగలం. బావా, ఈ ఇక్కడ ఉన్న అన్ని చోట్ల ఒకే టిఫిను సప్లై అవుతుంది కదా, మరి అక్కడ ఉన్న టిఫిన్ మాత్రమే ఫుడ్ పాయిజన్ అయిందంటే అక్కడ పనిచేసిన వాళ్ళలో ఎవరో ఒకరు మాత్రమే ఆ ఫుడ్లో ఏదో కలిపి ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేశారు. మనం వాళ్ళని పట్టుకుంటే నిజం బయటపడుతుంది కదా. అది ఎలా జోష్ దీపా?
ఎలా అంటావేంటి? ఆ సెంటర్లో ఎక్కడో ఒక్కడ సీసీ కెమెరా ఉంటుంది కదా, అందులో ఎక్కడో ఒక్కడ రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. అలాగే మన రెస్టారెంటు వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికి వీడియో తీయమని చెప్పాం కదా ఒక అతనికి. అతను వీడియో తీస్తూ ఉంటాడు కదా, ఆ వీడియోలో తప్పెవరు చేశారో ఎలా జరిగిందో తెలుస్తుంది కదా అని వెనకాలనే, దీపా చాలా మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే నేను కనుక్కుంటానుండు అని చెప్పేసి కార్తీక్ అయితే అతనికి ఫోన్ చేస్తాడు. ఇక అతను, సార్ నువ్వు తీసిన వీడియోలు తీసుకొని ఇంటికి రాగలవా? సార్ ఇప్పుడా? సరే నువ్వు నీ అడ్రస్ చెప్పు, నేనే నీ దగ్గరికి వస్తాను. సరే సార్ అని చెప్పేసి అంటాడు. ఇక కార్తీక్ అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అక్కడున్న వీడియో మొత్తాన్ని కూడా తన మొబైల్లోకి తీసుకొని, ఓకే సుధాకర్ నేను రేపు ఉదయం కలుస్తాను నిన్ను అని చెప్పేసి అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక శివనారాయణ అలాగే దశరథ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే పారిజాతం, ఎవండి ఎవండి ఈ న్యూస్ చూసారా అని వెనకాలనే ఇక శివనారాయణ టీవీలో న్యూస్ చూస్తాడు. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంటు, ఈ రెస్టారెంట్కి నెంబర్ వన్ స్థానం ఉంది. అలాగే ఈ రెస్టారెంటు చాలా కొద్ది సంవత్సరాల్లోనే బాగా డెవలప్ అయింది. కానీ ఇప్పుడు ఈ రెస్టారెంట్ మూతపడే పరిస్థితికి వచ్చింది. ఈ రెస్టారెంట్ వాళ్ళు పెట్టిన వ్యాన్లో వ్యాన్ టిఫిన్ తినడం వల్ల చాలామందికి ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది. దీనికి కారకులైన సీఈఓ అలాగే చైర్మన్ని ఎండీని అరెస్ట్ చేయమని ఇప్పటికే ఫుడ్ ఇన్స్పెక్టర్ నుంచి జారీలు వచ్చాయి. ఇప్పుడు కాసేపట్లో వాళ్ళు అరెస్ట్ కాబోతున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, ఈ దీప ఐడియా తీసుకోవడం వల్ల మీకు ఎంత పని పట్టిందండి. ఏంటి మావయ్య గారు ఇదంతా? ఇదంతా ఆ దీప వల్లే. ఆ దీపని ముందు పోలీసులకే అప్పగించాలి. అవును, ఈ దీప ఐడియా అంతా దీపదేని, దీనికి కారణం సీఈఓ మావయ్య అని చెప్తాను. జ్యోత్స్న నువ్వు ఆపుతావా అని వెనకాలనే అప్పుడే పోలీసులు అలాగే ఇంకా విలేకరులు అందరూ కూడా శివనారాయణ ఇంటికైతే వస్తారు. వాళ్ళని చూసిన శివనారాయణ, మీరు సార్ ఫుడ్ ఇన్స్పెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది, మిమ్మల్ని అలాగే దశరథ గారిని అరెస్ట్ చేయమని, అందుకే మేము ఇక్కడికి వచ్చాం, మాతో కోఆపరేట్ చేయండి అని వెనకాలనే అక్కడ ఉన్న ప్రెస్ వాళ్ళందరూ కూడా, సార్ ఇలా చేయడానికి మీకు మనసులా ఒప్పింది, అయినా మీరు పేదవాళ్ళకి టిఫిన్ పంచుతూ ఉంటే నిజంగా గ్రేట్ అని అనుకున్నాము. సోషల్ మీడియాలో మీరు ఇదంతా ఫేక్గా చేస్తున్నారనుకున్నాం, కానీ మనుషుల ప్రాణాలతోనే చలగటాలాడుతున్నారని ఇప్పుడు మాకు అర్థమైంది అని అందరూ కూడా ఇక శివనారాయణ దశరథని తిడుతూ ఉంటే ఇదంతా చూసిన శివనారాయణ దశరథ చాలా బాధపడతారు. ఇక అప్పుడే కార్తీక్ దీప అక్కడికి వస్తారు. ఆపండి, అనవసరంగా మీరు మీ మాటల్ని మా తాతని మా మావయ్యని అవమానించద్దు. దీనంతటికీ కారణం మా మావయ్య మా తాత కాదు, ఇదంతా మేమంటే గిట్టని వాళ్ళు, మాకు నష్టం కలిగించే వాళ్ళు చేసిన పని అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంట్రా ఏం వాగుతున్నావు, నీ మాటలతో జనాల్ని నమ్మించగలవా? మమ్మల్ని నమ్మించినట్టు మాయలోడా. పారు నీకేం తెలీదు, నోరు మూసుకొనుండు. బాబా జనాలకి మాటలు చెప్తే సరిపోదు, సాక్ష్యాలు చూపించాలి. చూడు జ్యోత్స్న, నేను సాక్ష్యాలతోనే వచ్చాను. కార్తీక్, అవును తాత, మన వ్యాన్లో మన మీద కొంతమంది చేసిన కుట్ర వల్లే ఈ ఫుడ్ పాయిజన్ అనేది జరిగింది. దానికి సంబంధించిన అన్ని సాక్ష్యాలు నా దగ్గరున్నాయి. ఇన్స్పెక్టర్ గారు అలాగే మీడియా వాళ్ళు అందరూ చూడండి అంటూ కార్తీక్ ఆ వీడియోని ఇక చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోలో ఇక వ్యాన్ దగ్గరికి ఒక అతను వచ్చి చట్నీలో చట్నీలో పాయిజన్ని మిక్స్ చేస్తాడు. అలాగే అక్కడి నుంచి మెల్లగా పారిపోతాడు. ఇక అదంతా కూడా అన్ రికార్డ్ అయి ఉంటుంది. చూశారుగా ఇన్స్పెక్టర్ గారు, ఇతను చేసిన పని వల్లే ఇదంతా జరిగింది. ఈ విషయంలో మా తాతది, మా మావయ్యది, అలాగే సీఈఓది ఏ తప్పు లేదు. ఇదంతా ఇదిగోండి వీడే చేశాడు అంటూ వాణ్ణి అక్కడికి తీసుకొస్తాడు. ఇక ఆ పోలీసులు, ఎందుకు ఇలా చేశావు నువ్వు? సార్, నాతో ఇదంతా దయాకర్ గారు చేయించారు. నేను ఆయన చెప్తేనే ఇలా చేశాను సార్. వాళ్ళ మీద కోపంతో ఇదంతా చేయమన్నారు అంతే సార్ అని వెనకాలనే, సారీ సార్, మేము మీదే తప్పని ఇక్కడ వరకు వచ్చాము. అసలు విషయం, అసలు దోష దోష ఎవరో తెలిసింది కదా కార్తీక్ గారు, మీరు ఒకసారి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, పదండి అని వెనకాలే కార్తీక్, ఈరోజు మా తప్పేమీ లేదని మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీడియాలో మా రెస్టారెంట్ మీద ఇప్పటికే నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దయచేసి వాటిలో నిజం లేదని మీరే చెప్పండి. తప్పకుండా సార్ అంటూ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దశరథ అలాగే శివనారాయణ, ఒరే కార్తీక్, నిజంగా ఈరోజు మళ్ళీ మళ్ళీ మమ్మల్ని కాపాడవురా నిజంగా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఈ వెధవ దయాకర్ ఇంత చండాలడం ఏంటి, చేసే పనిలో కొంచెం కూడా క్లారిటీ లేదనుకుంటా, ఇంత ఈజీగా దొరికిపోయాడేంటి, రాత్రి చేసిన పనికి ఉదయం కల్లా దొరికిపోయాడుగా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, తాత దీనంతటికి కారణం నేను కాదు, దీప ఇచ్చిన ఐడియానే. ఒరేయ్ మళ్ళీ దీప ఇచ్చిందా అని పారిచేత ఉంటుంది. అవును పారు, దీప ఐడియాలే కాదు దొంగల్ని కూడా పట్టిస్తుంది. అవును తాత, మనం సోషల్ మీడియాలో ఈ వీడియోని అప్లోడ్ చేద్దామని దీప ఐడియా ఇచ్చింది కదా, ఆ వీడియో వల్లే ఈరోజు అసలు దొంగ ఎవరో తెలిసింది అని అనగానే ఇక దశరథ అలాగే శివనారాయణ దీపకి thanks చెప్తారు. అయినా ఆ దయాకర్ గాడు మనల్ని ఇలా నాశనం చేద్దామనుకున్నాడా? అయినా వాడికి మనం ఈ ఇది పెడుతున్నామన్న విషయం ఎలా తెలిసింది? వీడు ఎంతకు తెగించాడా? ఇక వాడిని వదలకూడదు. తాత, ఇంటి దొంగలే ఉంటే బయట వాళ్ళు ఏమైనా చేస్తారు. ఏంటని అంటుంది. అవును తాత, దయాకర్ ఈ పనిచేయడానికి కారణం జ్యోత్స్న. బావా? అవును, జ్యోత్స్న దయాకర్తో వెళ్ళి ఈ విషయం గురించి చెప్పింది. దయాకరే జ్యోత్స్న చెప్పిన ఐడియాతో ఫుడ్ పాయిజన్ ఎలా చేశాడు, దీనంతటికీ కారణం జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. నువ్వు ఈ పని చేసావా మమ్మీ? అది ఇంకా నటించదు జ్యోత్స్న, నువ్వు దయాకర్తో మాట్లాడినవన్నీ కూడా నాకు తెలుసు అని కార్తీక్ అంటాడు. ఇక దశరథ, కార్తీక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.